Hi bro, Harihara Veeramallu trailer చూసా,
hi. ట్రైలరా? పాట
సారీ పాట.
పాట వచ్చింది, బాగుంది. మాట వినాలి, వినకపోతే తోలు తోలు తీస్తాడు. ఆడ ఉన్నది deputy CM, only A P K deputy C M కావచ్చు. ఇక్కడ కూర్చున్న దేవుడు అనమాట అందరికి, తెలుగు ప్రజలందరికీ, ప్రపంచవ్యాప్తంగా. ఇప్పుడు ఆల్రెడీ తెలుగు ప్రజలే కాదు, అందరి ప్రజలకు అరే పలా pawan kalyan అని ఒక వాడున్నాడు, ఆయన ఒక దేవుళ్ళలాగా చూస్తున్నారు. గుళ్ళు కూడా కట్టేసినట్టున్నారు ఆల్రెడీ అనే స్థాయికి ఎదిగిండు. సో మాట వినకపోతే తోలు తీస్తాము, తాట తీస్తామని చెప్పేసి ఒక మంచి పద్ధతిలో వచ్చింది. అది పద్ధతిగా చెప్పిండు. కొంతమంది గుమ్మడికాయ దొంగ అనగా భుజాలు తడుపుకుంటారు, ఏదో సామెతలు ఉన్నాయి కదా, ఆ టైప్ లో ఎవరిని అంటున్నారు, ఎందుకు అంటున్నారు అని ఈ టైప్ లో ఆలోచిస్తున్నారు. మీరు ఎంత ఆలోచించి ఎంత ట్రోల్ చేయాలని చూస్తే అంత ఎదిగి ఆడ కూర్చుంటాడు. సో ట్రోలింగ్ ఎంత కంట్రోల్ చేసుకుంటే అంత మంచిది అనమాట. మాట వినాలి. ముందు మన ఇంట్లో తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి. బయటకు వచ్చిన తర్వాత గురువుల స్కూల్కి వెళ్తే, కాలేజీకి వెళ్తే, స్టడీకి వెళ్తే, ఇంకేదైనా విద్య కోసం వెళ్తే అక్కడ గురువుల మాట వినాలి. వినకపోతే జీవితం సంకనాకపోద్ది. ఇంట్లో మా అమ్మ నాన్న మాట వినకపోతే బయట సమాజంలో మనం ఎలా మాట్లాడాలని మాట్లాడే విధానం రాదు. సో ఇలా మంచి మాటనే చెప్తున్నాడు, దాన్ని వేరే విధంగా తీసుకుంటున్నాడు. వేరే విధంగా తీసుకున్నవాడు ఎట్లా పోవాలో అట్లనే పోతాడు. అలాగే ఫ్రెండ్స్ కూడా కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. సో మంచి మాట వినండి, మంచి మాట చెప్పే వాళ్ళ మాటనే వినాలి. ఇవన్నీ కలిపి వాళ్ళు ఉన్నాయి. మీరు రకరకాలుగా ఆలోచించుకుంటే రకరకాలుగానే పోతుంది, రకరకాలుగానే ఎలా తీయాలో అలా తీసేస్తాడు. సినిమాల పరంగా అయినా, ఇంట్లో కుటుంబ పరంగా అయినా, పొలిటికల్ పరంగా అయినా అన్ని విధాలా కలిపి ఎట్లా కొట్టాలో ఆయనకు తెలుసు. ఫ్యూచర్ లో ఇంకా పై సీట్లో కూర్చుంటాడు. ఆల్రెడీ కొన్ని ఇంటి ఇంటిమేట్స్ కూడా వస్తున్నాయి కాబట్టి నేను ఇంతటితో ఆగుతాను చంద్రబాబు నాయుడు గారు అన్నారని కొన్ని వీడియోలు కూడా బయటపడ్డాయి. సో ఫ్యూచర్ లో ఎవరైతారు? పవన్ అన్న అవుతాడు, సీఎం అవుతాడు. ఇప్పుడే ఆల్రెడీ ఒక వన్ ఇయర్ కే వచ్చి మా కాడ కూడా స్టార్ట్ అయ్యి అన్న అని చెప్పేసి మా తెలంగాణ ప్రజలు కూడా గలం ఎత్తుతున్నారు మెల్లమెల్లగా. సో ఫ్యూచర్ లో ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఆయన మనకు కావాలనుకుంటే ఆయన మన ఇంటి దగ్గర రావాలి. మనకు ఆల్రెడీ గుండెల్లో ఉన్నాడు, జస్ట్ అభిమానుల గుండెల్లో ఉన్నాడు. ప్రస్తుతం ఇప్పుడు ప్రజల ప్రేమను కూడా సంపాదించుకుంటున్నాడు, ప్రజల గుండెల్లోకి చేరుతున్నాడు అనమాట. మొన్నటి వరకు ఏంటంటే సినిమాలు సినిమాలు అభిమానించే వాళ్ళే మా పవన్ అన్న, మా pawan kalyan, మా దేవుడు అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏ డిప్యూటీ సీఎం గా ప్రజలందరి అభిమానం చూరగొంటుండు, వాళ్ళ ప్రేమ వాళ్ళ ప్రేమను టచ్ చేస్తుండు, వాళ్ళ దగ్గరికి వెళ్తుండు, వాళ్ళ గుండెలు హత్తుకుంటుండు. సో వాళ్ళ మనసు కూడా గెలుచుకుంటున్నాడు. అటువంటి మంచి మనిషి ఒక మాట పద్ధతిలో, పాట పద్ధతిలో చెప్పాడు అనమాట. వినకపోతే మన జీవితాలే నాశనం అవుతాయి, మన కుటుంబాలు నాశనం అవుతాయి, మన రాష్ట్రాలు నాశనం అవుతాయి, మన ఊరు నాశనం అవుతాయి, మన కాన్స్టిట్యూషన్ నాశనం అవుతాయి. సో మంచి మాట చెప్పినప్పుడు వినండి. అది పద్ధతిగా పాట పద్ధతి చెప్తే ఇంకా ఎక్కువ మనుషుల గుండెల్లో దూరుతుందని చెప్పిండు. కానీ దాన్ని వెడకారంగా తీసుకుంటే ఏం చేయలేం మనం.
అదే విధంగా ఇప్పుడు హరిహర వీరమల్లు మార్చి ఇరవై ఎనిమిది రిలీజ్ అవబోతుంది. అదే రోజున మళ్ళీ నితిన్ the robin hood అనే సినిమా రిలీజ్ అవబోతుంది. అంటే దాని వల్ల ఇది ఏమన్నా పోస్ట్ పోన్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
ఒకవేళ పవన్ అన్న వస్తున్నప్పుడు రాబిన్ హుడ్ వస్తున్నది అంటే ఒక రెండు మూడు అవకాశాలు ఉన్నాయి. పవన్ అన్న సినిమా టికెట్ దొరకని వాళ్ళు నా సినిమాలు చూస్తారని చెప్పి రాబిన్ హుడ్ ముందుకు వస్తున్నాడేమో. ఒకవేళ రాబిన్ హుడ్ అంత ధైర్యంగా ముందుకు వస్తున్నాడు అంటే పవన్ అన్న అభిమాని కాబట్టి మన నితిన్ కూడా. సో పవన్ అన్న అవసరం అయితే ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చేసుకొని నెక్స్ట్ మంత్ ఏప్రిల్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏప్రిల్లో టోటల్ గా లీవ్స్ ఉంటాయి, హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరి పిల్ల జల్ల అందరూ స్కూల్స్ లీవ్స్ ఉంటాయి వన్ అండ్ హాఫ్ మంత్ అట్లా. సో అప్పుడు వచ్చినా వచ్చే అవకాశం ఉంటుంది. సో రాబిన్ హుడ్ వస్తున్నాడు, మరి అంత ధైర్యం ఎలా చేస్తున్నాడు? నితిన్కి అంత ధైర్యం వచ్చిందంటే ఆయన కూడా అభిమాని కాబట్టి ధైర్యం వచ్చింది, వేరే వాడైతే వచ్చేటోడు కాదు. రీసెంట్ గా రావాల్సిన వెనక పోయిండు కదా. సో అభిమాని కాబట్టి వస్తున్నాడు. అన్న సినిమా టికెట్ దొరకకపోతే నా సినిమా చూస్తాడు, నేను హ్యాపీగా బయట పడగలుగుతా, నేను గట్టెక్కగలుగుతా అనే ధైర్యంతో వస్తున్నాడు కావచ్చు. లేదంటే ఆ ఆ సినిమా ముందు వచ్చి నేను నిలదొక్కుంటా అనే ధైర్యంతో అయితే రావట్లేడు. ఆ టికెట్ దొరకకపోతే నా సినిమా టికెట్ దొరుకుతున్నా వస్తుండొచ్చు. నెక్స్ట్ ఇంకోటి, ఒకవేళ మళ్ళీ ఇది పోస్ట్ పోన్ అయితే మాత్రం అన్న ఈడ కుచ్చుకుంటాయి, ఈసారి గడపార్లు కుచ్చుకుంటాయి, గుండు సూదులు కాదు గడపార్లు కుచ్చుకుంటాయి. కొంచెం ఆలోచించి డేట్ డిసైడ్ చేయండి. ఎందుకంటే డేట్లు మార్చుకున్నా కొద్దీ మాకు ఇబ్బంది అవుతుంది, బాధపడుతూ ఉంటుంది. అఫ్కోర్స్ నువ్వు ఎంత లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చినా లేటెస్ట్ పది సంవత్సరాలు సినిమా తీయపోయినా, పది సినిమాలు ఫెయిల్ అయినా, పదో సంవత్సరం ఖుషి లాంటి సినిమా తీసినా సక్సెస్ కొడతావు, అందిస్తావు. ఆ ధైర్యం మాకుంది, ఆ నమ్మకం మాకున్నది. కానీ లేట్ చేసిన కొద్దీ ఇంకా బాధ పెరుగుతుంటే మేము బాధపడితే ఇప్పుడు నువ్వు బాధపడతావు. మొన్నటి వరకు సినిమా అభిమానులమే, ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళందరికీ వాళ్ళ మనసులు చూరకుంటున్నావు, ఇంకా ఎక్కువ గొప్పవాడు. సో డిసిజన్ తీసుకునే ముందు కొంచెం ఒకసారి మా గురించి ఆలోచించాలని కోరుకుంటున్నా. ఇంకా ప్రజల అభిమానం ఇంకా పెరుగుతున్నది కాబట్టి తొందరపడి మార్చే అవకాశం అయితే తీసుకోవద్దు. అవసరమైతే నితిన్ ఒక వన్ వీక్ చేంజ్ చేసే ప్రయత్నం చేయండి. నితిన్ నీకు ఎంత అభిమానైనా కావచ్చు, మేము కూడా అంతకు మించిన అభిమానం అనమాట. ఎందుకంటే రక్తాలు ఇట్లా కారదే కోసుకుంటాం, కొబ్బరికాయలు గిబ్బరికాయలు అన్ని ఆ టైంలో చేస్తాం, పూజలు చేస్తాం కాబట్టి నితిన్ కూడా ఒక మా లాంటి వాడే, ఒక మాలా ఒక బ్రదర్ లాంటి వాడే. సో ఆలోచించి తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు, చేంజ్ అయితే చేయొద్దు, ఒక వన్ వీక్ గ్యాప్ అని తీసుకోవాలని కోరుకుంటున్నాను నేనైతే.
సో pawan kalyan గారు రాష్ట్రానికి మంచిగా న్యాయం చేస్తున్నారు, కాకపోతే సినిమాకి న్యాయం చేయలేకపోతున్నారు అనేది ఒకటి. నా- ఆ, ఇది ఎంతవరకు సమంజసం?
సో సినిమా అభిమానులుగా మనమే కొంచెం ఆలోచించుకొని ఆగాలి. ఎందుకంటే ఆయన ప్రజల గుండెల్లోకి వెళ్తున్నాడు. ఇప్పుడు మనం అభిమానులు మాత్రమే, మొన్నటి వరకు సినిమాల్లో ఉన్నంత వరకు అభిమానులు మాత్రమే, ఆ జై పవన్ జై జనసేన ఇదే అనుకున్నాం. కానీ ఇప్పుడు ఆడ దేవుడు అయిపోయిండు. వాళ్ళు దర్శి నీళ్ళలో నడుచుకుంటా, బురదలో నడుచుకుంటా, వాళ్ళకి ఎవరికి ఏం ప్రాబ్లం ఉన్నాయి, ఇంట్లో సౌకర్యాలు ఉన్నాయా లేదా, పిల్లలు చదువుతున్నారా లేదా, అలా రోడ్లు ఎలా ఉన్నాయి, అన్నీ ఎంక్వైరీ చేస్తున్నాడు. కాబట్టి మన దగ్గరకు వచ్చేది కొంచెం లేట్ అవ్వచ్చు. సో దాని గురించి బాధ అభిమానులు మాత్రం బాధపడద్దు, సినిమా అభిమానులు మాత్రం బాధపడద్దు అని కోరుకుంటున్నా. ఎంత లేట్ అయినా సరే మంచి సినిమా తోటి వస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఒక పొజిషన్ లో ఉన్నాడు, జస్ట్ నార్మల్ రాజకీయ నాయకుడు కాదు, ఒక ఒక పార్టీకి అధ్యక్షుడు, కాన్స్టిట్యున్సీ లీడరు, ఒక సీఏ, ఒక డే స్టేట్ కి డిప్యూటీ సీఎం లెవెల్లో ఉన్నాడు. కాబట్టి అన్ని విధాలా ఆలోచించాల్సి వస్తది. ఖచ్చితంగా అభిమానులు, సినిమా అభిమానులు మాత్రం కొంచెం ఆలోచించి ఓపికతోటి ఉండాలని కోరుకుంటున్నా. తొందరపడి సినిమా రావట్లేదు కదని చెప్పి హీరోని జంప్ చేసి ఇంకో హీరో అభిమానులు అవుతాము ఈ టైప్ లో పోతే మన మనకే బొక్క అవుతుంది. సో ఎటువంటి పరిస్థితుల్లో సినిమా అభిమానులు మాత్రం దూరం చేసుకోవద్దు. చెప్పాను కదా, అన్న లేటెస్ట్ గా ఇస్తాడు, పది సంవత్సరాలు ఎవరైనా హిట్ ఇస్తాడు, మంచి సినిమా ఇస్తాడు. ఎందుకంటే చాలా సినిమాల్ని హరిహర వీరమల్లు, ఓజీ, ఇంకో ఇంకోటి కూడా ఏదో ఉన్నది, మంచి మంచి సినిమాలు, మంచి మంచి బ్లాక్ బస్టర్ రాబోతున్నాయి. ఫ్యూచర్ లో చరిత్రలో నిలిచిపోయే సినిమాలు వచ్చే అవకాశాలు ఉన్నది. కాబట్టి చరిత్ర సృష్టించే మరో గొప్ప నాయకుడిని, గొప్ప నటుని, గొప్ప ఆర్టిస్ట్ ని మన ఇంట్లో బ్రదర్ లాగా చూసుకున్న అతన్ని మనం దూరం చేసుకోవాలని చూస్తే మనమే దూరం అయిపోతాం. ఆయనకేం కాదు, ఇప్పుడు ప్రజల గుండెల్లో చేరుతున్నాడు కాబట్టి ఇంకా దగ్గర అయ్యే వాళ్ళు ఇంకా ఎక్కువ ఉన్నారు ఆయనకి. ట్రోలింగ్ మొదలు పెట్టేవాడు అట్లనే ట్రోలర్ గానే ఉంటాడు, ఆనే కూర్చుంటాడు, ఆ కుర్చీలో కూసేసుకొని, ఇంట్లో కూసేసుకొని, సినిమా యూట్యూబ్ లో చూసేసుకొని, లేదంటే ఐ బొమ్మలో దాంట్లో దీనిలో డౌన్లోడ్ చేసేసుకొని చూసేసుకొని మనకి అర్థం కాక వాగేస్తా ఉంటాడు అనమాట. అర్ధనారీశ్వరుడు అని దేవుని పేరు ఎట్లా ఉన్నది, ఆ పేరుకు ఫ్యూచర్ లో ఎంత నేమ్ వస్తుందో. రీసెంట్ గా మనం ఒక ఒక సాంగ్ చూసినాం పుష్పలో, ఆ మహంకాళి సాంగ్ ఏ రేంజ్ లో వెళ్ళింది. సో అర్థం కానోడు సంకనాగిపోతాడు, అర్థం చేసుకున్నోడు మంచిగుంటాడు, మంచి మనసు వస్తుంది. వాని మైండ్ కూడా ఎంత కోపంగా ఉన్నా ఎంత బీపీలో ఉన్నా కంట్రోల్ చేసేసుకుంటాడు. మంచి మాట వింటే మాత్రం ఫ్యూచర్ లో గొప్ప నాయకుడు అవుతాడు, గొప్ప హీరో అవుతాడు, గొప్ప స్టూడెంట్ అవుతాడు, గొప్ప గురువు అవుతాడు. మొత్తానికి టోటల్ గా ఒక మంచి మనిషి అవుతాడు, సమాజానికి మంచినిచ్చేవాడు అవుతాడు, మంచి మాట చెప్పేవాడు అవుతాడు. మనం కూడా మంచి మాట వినాలనే పాటను ఆదరించాలి. ఆ దాంట్లో ఉన్న అర్థాన్ని సరిగ్గా అర్థం చేసేసుకుంటే హ్యాపీగా మనం మన పిల్లలతో, మన కుటుంబంతో, హ్యాపీగా మన రాష్ట్రంతో, అందరితో ప్రపంచవ్యాప్తంగా చల్లగా ఉంటాం, శాంతంగా ఉంటాం, ప్రశాంతంగా ఉంటాం. సో Hari Hara Veera Mallu లేట్ అవ్వద్దు, అవ్వ రా తొందరగా రావాలని కోరుకుంటున్నాను నేనైతే.
Thank you అండి, thank you. Hi bro, Harihara Veeramallu song విన్నారు, ఎలా అనిపించింది?
hi అన్న. యా అన్న విన్నాను. యా చాలా బాగుంది అన్న, సాంగ్ చాలా బాగుంది, ఆ లిరిక్స్ చాలా బాగా నచ్చినాయి.
ఓకే.
అందులో ఫస్ట్ ఫస్ట్ మన ఆ, అంటే సినిమా మొత్తం ఓవరాల్ గా తెలంగాణ దాని గురించి ఉన్నా కూడా ఆ సాంగ్ ఫస్ట్ లో కూడా తెలంగాణ యాస గానీ ఆ భాష గానీ చాలా బాగా నచ్చినాయి. మాకు వింటేనే ఒక వైబ్రేషన్ స్టార్ట్ అయినాయి. ఎందుకంటే ఒకసారి మీకోసం మాట వినాలి వీరమల్లు మాట చెప్తే వినాలి, మాట వినాలి గురుడా మాట వినాలి, మాట వినాలి మంచి మాట వినాలి. మంచిగా ఉందన్న సాంగ్, చాలా బాగుంది. చాలా కంటెంట్ ఉన్న సాంగ్ లా ఉంది. దీని మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ అందరికి ఉన్నాయి, మా అభిమానులందరికీ కూడా. ఎందుకనంటే మాట వినాలి, ఇది ఎవరిని ఉద్దేశించి అంటున్నాడు, మంచి మాట వినండి, అది ఒక మంచి మెసేజ్ ఇస్తున్నాడు. అది మేము అది ఎవరిని అంటున్నాడు అనేది మాకు ఒక సస్పెన్షన్ గా ఉంది. కీరవాణి దీనికి మంచిగా కంపోజ్ చేసాడని మేము అనుకుంటున్నాం.
అదే విధంగా ఇప్పుడు హరిహర వీరమల్లు అనే సినిమా ఇరవై మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ అవబోతుంది. అదే రోజున నితిన్ గారిది సినిమా ఒకటి ఉంది. అంటే దీని వల్ల ఇది ఏమన్నా పోస్ట్ పోన్ చేసి అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు? రాబిన్ హుడ్ అనే సినిమా రిలీజ్ అవబోతుంది.
దీనివల్ల పోస్ట్ పోన్ అనేది ఏమి ఉండదండి. మార్చి ట్వంటీ ఎయిట్ న కన్ఫర్మ్ గా రిలీజ్ అవుతుంది. ఎందుకంటే ఇది pawan kalyan గారి లైఫ్ లోనే ఇది ఒక బిగ్గెస్ట్ సినిమాగా ఉండబోతుంది. ఎందుకనంటే ఇది పాన్ ఇండియా వైజ్ గా రిలీజ్ అవుతుంది. ఇంతవరకు అతని సినిమాలు మనం ఏ చూసుకున్నా కూడా పాన్ ఇండియా వైజ్ గా రిలీజ్ కాలేదు. అదే విధంగా ఇదైతే చాలా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అనుకుంటున్నాము. ఎందుకంటే మనం చూసినట్టయితే ఆ కీరవాణి చాలా సాంగ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఆ, ఇది కూడా మళ్ళీ pawan kalyan గారు ఐదు భాషల్లో ఆయన సొంతంగా పాడాడు కాబట్టి అన్ని భాషల్లో కూడా ఇప్పటికే రెస్పాన్స్ చాలా బాగుంది. రిలీజ్ అయిన పాట రిలీజ్ అయిన నాలుగైదు గంటల్లోనే నాలుగైదు కోట్ల మంది చూసారంటే ఇది pawan kalyan గారి స్టామినాకు నిదర్శనం. ఈ ఎవరి సినిమా ఉన్నా అతని స్టామినాని ఎవరు తగ్గించలేరు. ఇంక్లూడింగ్ నితిన్ గారు కూడా pawan kalyan ఫ్యానే కాబట్టి పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు అయితే ఏం లేవని మేము అనుకుంటున్నాం.
ఓకే అండి, thank you.